రాజేంద్ర ప్రసాద్ అయితే ఇలా అయినా మన ఇంట్లోకి అబోషన్ ట్యాబ్లెట్లు ఎలా వచ్చాయి, అసలు అబోషన్ ట్యాబ్లెట్లు అవని నువ్వు ఎలా ఇచ్చావు అని అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి ఏమో మామయ్య నాకు తెలియదు అని అవని ఏదో చెప్పబోయేసరికి ఆపు నీవు బొగాయింపు మాటలు, నువ్వే ఇదంతా చేస్తావు, నువ్వే నా కూతురికి నా మనవరాలకి అబోషన్ చేసేలా చూసావు, నువ్వే నీ చేతుల మీదుగా ట్యాబ్లెట్ ఇచ్చావు, అవి నువ్వే ఇచ్చావు అని చెప్పి బామ్మ అయితే అంటూ ఉంటుంది. లేకపోతే ఏంటి, రాత్ర నూనె కొబ్బరి నూనె వేసి కాలు జారేలా చేసావు, ఇప్పుడు అబోషన్ ట్యాబ్లెట్ ఇచ్చావు, ఇదంతా నువ్వు ఆడుతున్న పన్నాగం. పల్లవి ప్రెగ్నెంట్ అని తెలిసిన నుంచి నువ్వు ఉండలేకపోతున్నావు, నువ్వు కళ్ళల్లో కారం పోసుకుంటున్నావు, నీకు ఎలాగైనా ప పల్లవి ప్రెగ్నెన్సీ పోతే దాన్ని నా మనవరాలకి పిల్లలు పుట్టకుండా చేస్తే నీ కూతురు ఇంటికి వారసురాలు అవుతుంది అని చెప్పి నువ్వు ఇదంతా ప్లాన్ చేసావు, నాకు ఇదంతా తెలుసు అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు మీరు అని అంటే మీకేం తెలియదు, మీకు ఎన్నిసార్లు చెప్పాను అవని చూసినంత అమాయకురాలు కాదు, తనకి పీకల ముందు పాము లాంటి విషయం ఉంది అని మీకు ఎన్నోసార్లు చెప్పాను అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఆపవే ముసలి, నువ్వు ఇంకొక మాట మాట్లాడితే నేను అస్సలు ఊరుకోను, ఇదంతా వదినెందుకు చేస్తుంది, నువ్వు ఎక్కువ మాట్లాడావు నీకు బాగోదు అని చెప్పి కమలైతే వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. మీరు ఇలా నెత్తినెత్తు ఎత్తుకోబట్టే ఇవన్నీ మంచి అని ముసుగులా చేస్తుంది ఇది అని అయితే అంటూ ఉంటుంది. ఆపుతావా ఆపవా నీ మాటలు అని చెప్పి కమల్ అయితే బామ్మని తిడుతూ ఉంటాడు. అయినా బామ్మ అంటూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే ఆపు అమ్మ, నువ్వు పెద్దనివి, నీకు అన్నీ తెలుసు అని చెప్పి కమల్ని కసిరేసి రాజేంద్ర ప్రసాద్ అయితే వాళ్ళ అమ్మకి చెప్తూ ఉంటాడు. పెద్దనివని విలువిస్తున్నాం అంతవరకే, నీ మాటలు గాడి తప్పుతున్నాయి, జాగ్రత్తగా మాట్లాడు అని చెప్పేసి అయితే రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు. అవునత్తయ్య, అవని అలాంటి పని చేయదు, మీరు ఎందుకు అలా తెలి ఏమీ తెలియకుండా అన్ని మాటలు అంటున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఈ ముసలిదానికి పళ్ళ సెట్టు పీకేస్తే కానీ బుద్ధి రాదు అని చెప్పేసి కమల్ అయితే అంటూ ఉంటాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే ఇదంతా ఎలా జరిగిందో ఆలోచించాలి కానీ అవని మీద నిందలు వేయడం ఏంటి, కామ్గా ఉండండి అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక చక్రవర్తి అయితే అలా ఎలా కామ్గా ఉంటాం మామ బావగారు అని అయితే అంటూ ఉంటాడు.